చందనవనంలో ఒక కోతి కొంగ స్నేహంగా ఉండేవి. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి. కష్టసుఖాలను కలిసే పంచుకునేవి. ఆ ఇద్దరూ ఎప్పుడూ ఇతరులకు సేవ చేయడం గురించే ఆలోచించేవారు. ఒకరోజు ఆ అడవిలో జోరుగా గాలి వీయడంతో చాలా చెట్లు విరిగిపడ్డాయి. దాంతో అక్కడుండే జీవులకు చాలా కష్టమైంది. కాని ఏ జంతువు వాటి గురించి పట్టించుకోవడం లేదు.
గాలి బలంగా వీయడంతో చాలా ఇళ్ళు నేలమట్టం అయ్యాయి. గోళ్లు రాలిపోయాయి.
అవునవును, అడవంతా చిందరవందరగా అయిపోయింది. ఈ పెద్ద పెద్ద చెట్లను తీయడం మన వల్ల కాదు. ఇప్పుడేం చేద్దాం
అనుకుని బాధపడుతూ రెండూ ఆలోచించసాగాయి.
వెళ్ళి ఏనుగుల సాయం అడుగుదాం.
అవునవును, అవి అయితేనే పెద్ద పెద్ద బరువులను ఎత్తగలవు.
అవి వెంటనే వెళ్లి ఏనుగులను కలిసి విషయం చెప్పాయి.
మాకేం పని పాట లేదేంటి? మీ వల్ల అయితే చెట్లను పక్కకు తప్పించండి, లేకుంటే ఇంటికి పోయి చెమ్మా చెక్క ఆడుకోండి. అయినా అడవిలో ఇంతమంది ఉండగా మేమే ఎందుకు ఆ పని చేయాలి? వెళ్ళండి వెళ్ళండి.
ఇక చేసేది లేక కోతి కొంగ వెనుదిరిగాయి. తరువాత కోతి కొంగ ఒక ఉపాయం ఆలోచించాయి. వెంటనే మృగరాజు దగ్గరికి వెళ్లి ఇలా అన్నాయి.
మృగరాజా, మేమిద్దరం కలిసి ఒక బల ప్రదర్శన చేయబోతున్నాం. మీరు తప్పకుండా రావాలి.
ఏంటి, మీరిద్దరూ బల ప్రదర్శన చేయబోతున్నారా? నిజమా?
అవును సింహరాజా, అది నిజంగా నిజం. మీరు మర్చిపోకుండా రావాలి.
సరే, తప్పకుండా వస్తాను.
సింహం తను వెళ్లడమే కాకుండా తన వెంట అడవిలోని మిగతా జంతువులను కూడా తీసుకెళ్లింది. అక్కడ కోతి కొంగ రెండూ కలిసి కింద పడిన చెట్లను పక్కకు తోయడానికి ప్రయత్నిస్తున్నాయి. కాని అవి కొంచెం కూడా జరగడం లేదు. దాంతో అక్కడున్న జంతువులన్నీ నవ్వసాగాయి. వెంటనే మృగరాజు వాటిని వారించింది.
రాజా, ఈ పని మేము చేయలేకపోతున్నాం కదా, వేరే జంతువులు ఏవైనా చేయగలవేమో అడగండి.
అప్పుడు ఒక ఏనుగు ముందుకొచ్చి ఇలా అంది.
మృగరాజా, నేను నా మిత్రులు కలిసి వాటిని పక్కకు జరిపి మా బలం ఏంటో చూపిస్తాం.
ఏనుగుల బల ప్రదర్శనకు సింహం సరేనంది. వెంటనే అవి అడ్డుగా ఉన్న చెట్లను పక్కకు తోసేశాయి. అది చూసిన జంతువులు పక్షులన్నీ చప్పట్లు కొట్టాయి.
శభాష్ ఏనుగు మిత్రులారా, శభాష్. మనం చేయగలిగిన పని చిన్నదైనా ఇతరులకు మేలు జరుగుతుందంటే తప్పకుండా చేయాలి. ఆ పని చేస్తే నాకేమొస్తుంది అనుకోకూడదు. కోతి కొంగ మొదలుపెట్టిన పని మన ఏనుగులు పూర్తి చేశాయి. అలా ఒకరు కాకపోతే మరొకరు చేయందిస్తేనే అందరం ఆనందంగా ఉంటాం.
అడవిలోని జీవులన్నీ కూడా ఏనుగులను చప్పట్లతో అభినందించాయి.
తరువాత ఏనుగులు వచ్చి కోతి కొంగలను కలిశాయి.
మిత్రులారా, మమ్మల్ని క్షమించండి. మీరు మన అడవి గురించి ఆలోచించి అలా అడిగారని తెలియక మేము రామని అన్నాం. ఇక నుంచి ఏ పనైనా సరే కలిసే చేసుకుందాం.
వాటిలో వచ్చిన మార్పును చూసి కోతి కొంగ ఎంతగానో ఆనందించాయి. ఒక అడవి మధ్యలో పాఠశాల ఒకటి ఉండేది. ఆ పాఠశాలకు చదువుకోవడానికి చాలా పక్షులు వెళ్తుండేవి. అవన్నీ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినుబండారాలు తింటూ ఆనందంగా గంతులు వేస్తూ పాఠశాలకు వెళ్ళేవి.
బుజ్జి పిట్టలారా, శుభోదయం. చదువు పండుగ మొదలు పెట్టేద్దామా?
టీచర్, చదువు వల్ల ఉపయోగం ఏమిటి? మేము గాలిలో ఎగురుతాం, గూళ్ళు కడతాం, అవి చాలు కదా?
అది మంచి ప్రశ్న చిట్టి. గూడు కడతారు సరే, మరి గూడు ఎలా కట్టాలో నేర్చుకోవాలి కదా. పక్క పక్షుల గూళ్లను చూసి బాగా తెలుసుకోవచ్చు. నేర్చుకోవడమే మన శక్తి. చదువు అనేది నీళ్ళలా అందరికీ అవసరం. జీవితం హాయిగా ఆనందంగా గడపాలంటే విద్య తప్పనిసరి.
టీచర్, టీచర్, నేడు ఏ కథ చెప్తారు? మమ్మల్ని ఎగిరే పక్షులుగా కాదు, ఆలోచించే పక్షులుగా చేస్తానని అన్నారుగా, ఆ కథ చెప్తారా?
తప్పకుండా ఆ కథే చెప్తాను, వినండి.
అలా కొంగ రోజు మంచి మంచి నీతి కథలు చెబుతుంటే పక్షులన్నీ చాలా శ్రద్ధగా వినేవి. ఒకరోజు పాఠశాలకు వెళ్తున్న పక్షులను చూసి గబ్బిలం హేళనగా నవ్వింది.
ఓయ్ పిల్ల పక్షులారా, ఎక్కడికి వెళ్తున్నారు? పాఠశాలకా? అయినా పిట్టలకు పాఠాలు అవసరమా? గాలి ఉంటే చాలు, ఎగిరిపోకపోతే ఓడిపోతాం. మరి నేర్చుకుని ఏం లాభం?
అలా అనకురా గబ్బిలం, నేనిప్పుడు 4 భాషల పాటలు పాడగలను స్కూల్ వల్లే. గబ్బిలం, ఒక్కరోజు వచ్చి చూడు. టీచర్ చెప్పే కథలు వింటే గాలిలో ఎగిరేదానికంటే జీవితాన్నే ఎగరడం నేర్చుకుంటావు.
పొండి పొండి, మీ కర్మ. నేను మాత్రం రాను.
ఎవరెన్ని చెప్పినా వినకుండా పక్షులు రోజు పాఠశాలకు వెళ్తుండేవి.
ఈ రోజు మనం గూడు నిర్మాణం నేర్చుకుందాం. పావురమా, నువ్వు ఏ విధంగా కట్టావో చెప్పు.
టీచర్, నేను నేర్చుకున్నట్టు చిన్న చిన్న కొమ్మలతో గూడు కట్టాను. ఇప్పుడు అది పెద్ద గాలి వీచినా కొట్టుకుపోదు, ఎంత వాన కురిసినా లోపలికి రాదు.
శభాష్! బాతుల్లారా, ప్రపంచం ఎక్కడెక్కడ ఉందో తెలుసుకోవాలంటే భౌగోళిక విజ్ఞానం చదవాలి. కాకులు, భద్రతకి చట్టాలేమిటో తెలుసుకోవాలంటే సామాజిక విజ్ఞానం చదవాలి.
టీచర్, మీకు విన్నపం, నేను ఒకరోజు మీలా టీచర్ అవ్వాలనిపిస్తుంది.
ఆ అల్లరి చిట్టిపెట్ట మాటలు విని పక్షులన్నీ పగలబడి నవ్వేశాయి.
ఒకరోజు గబ్బిలం సరైన తిండి దొరకక అలసిపోయింది. ఇక చేసేది లేక నిల్వ ఉంచినవి పాడైనవి తినడంతో దాని స్టమక్ అప్సెట్ అవుతుంది. అది వదిలే గ్యాస్ భరించలేక పక్షులు దానిని బండ తిట్లు తిడుతుంటాయి. కొన్నైతే దానిని దగ్గరకు కూడా రానీయవు. దాంతో అది దిగులుగా కూర్చుంటుంది. ఆ ప్రక్కనే చదువుకునే పిట్టలు మాట్లాడుకుంటూ ఉంటాయి.
నిన్న టీచర్ చెప్పింది గుర్తుందా? ఏ పనైనా ఆలోచించి చేస్తే తప్పులు తక్కువగా ఉంటాయి. కొంగ టీచర్ బోధించింది కదా, పలుసులు తింటే ఆరోగ్యం బాగుంటుందని. ఇప్పుడు చూడు మనం ఎంత బలంగా ఉన్నాము.
ఆ మాటలు విని గబ్బిలం ఆలోచనలో పడుతుంది.
అరే, చదువంటే కేవలం పుస్తకాలు కాదు, జీవితం ఎలా నడిపించాలో చెప్పేదే కదా. రేపటి నుంచి నేను పాఠశాలకు వెళ్తాను.
కొంగ టీచర్ బోధన అద్భుతంగా ఉంటుంది. పుస్తకాలు చదివించడం, చిత్రాలు గీయించడం, కథలు చెప్పడం, పాటలు పాడించడం. స్కూల్ ఒక పండుగలా ఉంటుంది. మొదటి రోజే కొంగ టీచర్ చెప్పిన కథ విన్న గబ్బిలం ఆశ్చర్యపోతుంది.
టీచర్, నేను ఎంతకాలం తప్పు చేశాను. చదువు వల్ల ఓ కొత్త దిక్కు కనిపించింది. ఎగిరే రెక్కలకే కాదు, ఆలోచించే మెదడుకు శిక్షణ కావాలి.
బాగా చెప్పావు గబ్బిలం. మన చిట్టి గాల్లో ఎగిరేది, నువ్వు బుద్ధిలో ఎగిరావు.
చదువు అంటే కేవలం పుస్తకాలే కాదు, జీవితాన్ని గెలుచుకునే సాధనమని, విద్యే నిజమైన రెక్కలు అని ఆ అడవిలోని పక్షులన్నీ గ్రహించాయి. సంతోషంగా జీవించాయి. తామర తీరం అనే అడవికి కొత్త మంత్రి కోసం చాలా పోటీలు జరిగాయి. పోటీల్లో రకరకాల జంతువులు, పక్షులు పాల్గొన్నాయి. చివరి పోటీకి ఏనుగు, నక్క, కోతి, జింక, కొంగ అర్హత సాధించాయి. వాటిని ఉద్దేశించి మృగరాజు సింహం ఇలా అంది.
ఈ చివరి పోటీలో మీలో ఎవరైతే గెలుస్తారో వారే ఈ అడవికి కొత్త మంత్రి.
తొందరగా ఆ పోటీ ఏంటో చెప్పమని అవన్నీ ఉత్సాహంతో అరిచాయి. వెంటనే మూతలతో ఉన్న 3 కుండలను సిద్ధం చేశారు.
ఈ పరీక్ష మీ తెలివితేటలను తెలియజేస్తుంది. జాగ్రత్తగా ఆలోచించి చేయండి. చూశారుగా, 3 కుండలు సిద్ధంగా ఉన్నాయి. ఈ 3 కుండలలో మీరు ఏదైనా నింపాలి.
కొండల్లో ఏం నింపుతాం? తాగడానికి నీరు నింపుతాం.
నేనైతే పండ్లు జ్యూస్ చేసి దాచుకుంటాను. నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఒక్కో కుండలో ఒక్కో రకం నాన్ వెజ్ వేసుకుంటాను. ఎవరికీ కనపడదు.
నేనైతే
ఆగండి ఆగండి, ముందుగా నేను చెప్పేది పూర్తిగా వినండి. దానికో నిబంధన ఉంది. మొదటి కుండలో ఏదైనా నిండుగా నింపితే మరుసటి రోజుకు అది అందులో సగం అవ్వాలి. రెండో కుండలో సగం వరకు నింపితే తరువాత రోజుకు పూర్తిగా నిండాలి. ఇక మూడో కుండలో ఏమీ వేయకపోయినా నిండాలి. పైగా ఈ కుండల్లో వేసే వస్తువులన్నీ ఒకే అంశానికి చెందినవి అయి ఉండాలి.
ఆ కొండల పోటీ, ఆ పోటీలో ఉన్న నిబంధనలు వినగానే వాటికి కళ్ళు తిరిగినంత పనైంది.
మృగరాజా, ఈ పరీక్ష చాలా కఠినంగా అనిపిస్తోంది. నా వల్లైతే కాదు.
కొండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నా, ఈ కొండ పరీక్షని నేనే గెలవలేకపోతున్నానంటే ఇంకా ఎవడి వల్ల కాదు. రాజావారికి మనలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేనట్టుంది. అందుకే ఇంతటి కష్టమైన పరీక్ష.
దీనికోసం ఆలోచిస్తే నాకు తలనొప్పి వచ్చేస్తుంది. పోటీ నుండి నేను డ్రాపు.
అయితే ఇంక మీలో ఎవరి వల్ల కాదా?
కొంగ మాత్రం తను సాధించి తీరుతానని ముందుకు వచ్చింది. కొంగని చూసి మిగతా నలుగురు వెటకారంగా నవ్వుకున్నారు. కొంగ శాంతంగా మొదటి కుండలో విరిసిన మందార పువ్వులు నింపింది. రెండో కుండలో సగానికి మల్లె మొగ్గలు వేసింది.
మూడో కుండలో ఏమీ వేయకపోయినా పూర్తిగా నిండాలి. ఆ రహస్యమేమిటో రేపు చెప్తాను.
కొంగ చేసిన పనికి జంతువులు పక్షులన్నీ విస్తుపోయి ఆశ్చర్యంగా చూశాయి. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగాయి. ఎదురుచూపులో సమయం గడవదన్నట్టు నెమ్మదిగా తెల్లారింది. పోటీ ప్రాంతానికి జంతువులు పక్షులు ఎప్పుడో వచ్చి చేరాయి. అంతకు ముందు రోజు మొదటి కుండలో కొంగ వేసిన మందార పువ్వులు వాడిపోయి కుండలో సగానికి వచ్చాయి. రెండో కుండలో సగానికి వేసిన మల్లె మొగ్గలు విరిసి కుండ నిండుగా వచ్చాయి. మరి మూడో కుండలో ఏం వేయకూడదు కదా, దాన్నెలా నింపుతుందా అని అంత ఆసక్తిగా ఎదురుచూడసాగారు. అందులో లోపలి వైపు అడుగున ఘాటైన పూల అత్తరు రాసింది కొంగ. అంతే, క్షణాల్లోని ఆ వాసన పాత్ర అంతా వ్యాపించి పరిమళంతో నిండిపోయింది. అలా తెలివైన కొంగ పరీక్షలో విజయం సాధించడంతో జంతువుల పక్షుల చప్పట్లు కేరింతలతో అడవంతా మారుమోగిపోయింది. మృగరాజు సింహం తెలివైన మంత్రి దొరికినందుకు చాలా సంతోషించాడు. ఇక అప్పటి నుంచి కొంగ మంత్రిగా తామరతీరం అనే అడవి రాజ్యానికి తన సేవలను అందించింది. ఒకప్పుడు అడవిలో ఉన్న చెట్టుపై బుజ్జిపిట్ట ఒకటి ఉండేది. పాపం అది చాలా పేదపిట్ట. దానికి నాన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆకలితో తికమక పడుతూ దొరికిన ఆకులతో కడుపు నింపుకునేది. ఆకలి తీరినా తీరకున్నా ఎప్పుడూ నవ్వుతూ తిరిగేది. ఓ రోజు ఆహారం కోసం పొదలలో వెతుకుతుంటే ఓ తెల్లటి మెరుపు, ఓ మాయా మెరుపు కళ్ల ముందు తలతలా మెరిసింది. పిట్టదానిని ఆశ్చర్యంగా చూసింది.
ఏమిటిది మినుగు మినుగుమంటూ వజ్రంలా మెరిసిపోతుంది?
ఆ మెరుపు దగ్గరకు వెళ్లి ముట్టుకుని చూసేసరికి ఒక చిన్న మాయాదండం. పిట్టదానిని తాకగానే అది మాట్లాడుతుంది.
నీ హృదయం మంచిదైతే, నీ ఆలోచనలు స్వార్థం లేని ప్రేమగా ఉంటే, నువ్వు కోరింది నేనివ్వగలను.
నిజంగానా? అదేంటో ఒక్కసారి పరీక్ష చేద్దాం.
పిట్ట ఆ మాయాదండాన్ని జులిపిస్తూ కొన్ని గింజలు కోరింది. వెంటనే దాని ముందు చాలా గింజలు ప్రత్యక్షమయ్యాయి. పిట్ట కళ్ళు పెద్దగా చేసుకుని ఆ మాయాదండాన్ని చూసింది.
అమ్మో, ఇది నిజంగా పనిచేస్తుందే! నాకింకా ఆకలే ఉండదు.
ఆ గింజలను అది ఆనందంగా తినేసింది. పిట్టకు మాయాదండం దొరికిన వార్త అడవి అంతటా వ్యాపించింది. తరువాత ఆ పిట్ట ఎవరికి కావాలంటే వారికి సాయం చేస్తూ ఉంటుంది. ఆకలైన కుందేలుకు మొక్కజొన్న, ఏనుగుకు చెరుకు, చిలుకకు జామ పండ్లు, ఇలా ఎవరికి ఏం కావాలంటే అవన్నీ మాయాదండంతో రప్పించి ఇచ్చేది.
పెట్టమ్మా పెట్టమ్మా, నీవు సాయం చేసిన తర్వాతే నా పిల్లలకి ఆకలి తీరింది.
నీకు సహాయం చేసింది నేను కాదు, ఈ మాయాదండం. నేను దీన్ని ఎలా ఉపయోగించానో అది ముఖ్యమైనది.
పిట్ట మాయాదండాన్ని తన కోసమే కాదు, ఎప్పుడూ ఇతరుల కోసము వాడేది. దాంతో అడవంతా బుజ్జిపిట్టకు మంచి పేరు వచ్చేసింది. పిట్ట దగ్గరున్న మాయాశక్తి కొంతమందికి ఆశ్చర్యంగా, మరికొంతమందికి అసూయగా మారింది.
పిట్టకి అంత హవా ఎందుకు? మాయాదండం నా చేతుల్లోకి వస్తే నేను పెద్ద పులి అవుతాను.
అదను చూసి ఆ దుష్టకాకి మాయాదండాన్ని దొంగిలించింది.
ఓ మాయాదండమా, నన్ను బంగారు పక్షిగా మార్చు.
మరుక్షణం మాయాదండం కాకి చేతుల్లోంచి గాలిలోకి ఎగిరిపోయింది.
శక్తికి స్వార్థం ఉండకూడదు. మంచి మనసు, ప్రేమే అర్హత. తప్పు చేసిన నీకు శిక్ష తప్పదు.
తరువాత మళ్లీ మాయాదండం పిట్ట దగ్గరకు వచ్చి చేరింది. అది మంచి హృదయంతో మరలా అందరి కోసము మాయాసేవ కొనసాగించింది. అడవి అన్నదాన కేంద్రం ఏర్పాటు చేసి జంతువులు పక్షుల ఆకలి తీర్చింది.
నాకొచ్చిన అదృష్టాన్ని నేను మాత్రమే అనుభవించడం కాదు, అందరితో పంచుకోవడమే అసలైన మాయ.
ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన గొప్ప నీతి ఏమిటంటే, మాయాదండం అందరి చేతిలో ఉండకపోవచ్చు, కానీ మంచి మనసు అందరిలో ఉండాలి. అది అందరికీ పంచే మంచి మనసు కావాలి. పూర్వం ఒక అడవిలో రకరకాల పక్షులు నివసించేవి. ఒకరోజు వాటి మధ్య పెద్ద చర్చ జరిగింది. నా కోత బాగుంటుంది అని ఒకటి, లేదు లేదు నా పాటే బాగుంటుంది అని మరొకటి, అలా వాదులాడుకోవడం మొదలుపెట్టాయి. దూరం నుంచి అదంతా గమనిస్తున్న గరుడ పక్షి అక్కడికి ఎదుర్కొంటూ వచ్చింది. మీలో మీరు గొడవ పడితే లాభం లేదు. పక్షుల కోతలన్నీ పాటల శృతిలాగే ఉంటాయి కాబట్టి నేను దీనికి ఒక ఉపాయం ఆలోచించాను అని చెప్పింది. అదేంటో చెప్పమని అన్ని పక్షులు ఉత్సాహంగా అడిగాయి.
అదేంటో మీకు రేపు చెబుతాను అని ఎగిరిపోయిందా గరుడ పక్షి. మరుసటి రోజు పక్షులన్నింటినీ గరుడ పక్షి సమావేశపరిచింది.
నేను గొప్ప నేను గొప్ప అని ఎవరూ తగువలాడాల్సిన పని లేదు. మన పక్షి జాతి మొత్తం ఒక పోటీ పెట్టుకుందాం. అందులో ఎవరి కూత బాగుంటుందో తేల్చేద్దాం
అని చెప్పింది. అందుకు అవన్నీ సరేనని అంగీకరించాయి.
మన స్వరం మనకు బాగానే అనిపిస్తుంది, కానీ బయట వాళ్లే ఎవరిది వినసొంపుగా ఉందో ఖచ్చితంగా చెప్పగలరు. అందుకే మనలో ఎవరి కూత బాగుంటుందో నిర్ణయించే అధికారం అడవిలోని వేరే జీవికి అప్పగిద్దాం
అంది గరుడ పక్షి. ఆ అడవి జంతువుల్లో అతి తెలివైనదిగా పేరొందిన పులికి ఆ బాధ్యత అప్పగించాలని అన్ని పక్షులు తీర్మానించాయి. పోటీకి ఒక తేదీ నిర్ణయించుకున్నాయి. వెంటనే గరుడ పక్షి పులికి కబురు పంపించింది. ఆ రోజు రాని వచ్చింది. పోటీ కోసం అన్ని పక్షులు ఒక చోటకు చేరాయి. వాటికి ఎదురుగా పులి, దాని పక్కనే గరుడ పక్షి కూర్చున్నాయి. ఇక పోటీ ప్రారంభించాలి అని అనుకుంటుండగానే సమీపంలోని గ్రామం నుంచి ఒక కోడిపుంజు అక్కడికి వచ్చింది.
నీకు ఇక్కడ ఏం పని
అని పక్షులన్నీ దాన్ని అడిగాయి.
పోటీ చూసేందుకు వచ్చా, పాల్గొనేందుకు కాదు
అని అది సమాధానమిచ్చింది.
ఏం పర్లేదు, నువ్వు పక్షిజాతికి చెందిన దానివే కాబట్టి పోటీలో పాల్గొనొచ్చు
అని పిలిచింది పులి. పక్షులు సరేననడంతో వరుసలో చివరిగా నిల్చుంది కోడి.
నాకు అందరూ సమానమే, నా తీర్పునకు అంతా కట్టుబడి ఉండాలి
అని పులి చెప్పి పోటీ ప్రారంభించింది. పక్షులు సరేనని కూసేందుకు సిద్ధమయ్యాయి. మొదటగా కోకిల, తర్వాత కాకి, ఇలా ఒక్కొక్కటిగా తమ ప్రతిభను ప్రదర్శించాయి. చివరిగా నిల్చున్న కోడి మౌనంగా ఉండిపోయింది. అది చూసిన పులి,
నువ్వు కూడా నీ కోత వినిపించు
అనగానే గొంతు విప్పిందా కోడి. అన్నింటి కోతలు విన్న తర్వాత పులి కాసేపు మౌనంగా ఉండిపోయింది. విజేత ఎవరా అని పక్షులన్నీ ఆతృతతో ఎదురుచూడసాగాయి.
మీ అందరిలో కోడిపుంజు కోత బాగుంది
అని పులి అనగానే మిగతా పక్షులు ఆశ్చర్యపోయాయి.
నా ఎంపిక మీకు బాధ కలిగించి ఉండవచ్చు. మీలో చాలా మంచి స్వరం కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ కోడినే విజేతగా ప్రకటించేందుకు ఒక కారణం ఉంది. అదేంటంటే కోయిల కోతకు వసంతంలోనే విలువ, చుట్టాలు రాబోయే ముందే కాకి కబురుకు విలువ. ఇలా ఒక్కో పక్షి కోతకు ఆయా సమయాల్లోనే విలువ ఉంటుంది. కానీ కోడిపుంజు మాత్రం ప్రతిరోజు మనుషులను ఇతర జీవులను మేల్కొల్పుతుంది. అందుకే దాని కోతకు ఓటు వేశా
అంటూ వివరించింది పులి.
పులి తెలివికి పక్షులన్నీ ఆశ్చర్యపోతూ ఆలోచనలో పడ్డాయి. నేనే గొప్ప అని ఎప్పుడూ విర్రవీగకూడదు. ఒక్కో సమయంలో ఒక్కో పక్షికి ప్రత్యేకత ఉంటుంది. మనకన్నా గొప్పవాళ్లు ఉంటారని గ్రహించాలి అని అవి చర్చించుకుని కోడిపుంజును అభినందించాయి.